శ్రీమాత్రే నమః. హనుమాన్ జయంతి వ్రత కథ మరియు హనుమంతుని పెళ్లి కథ. ఈరోజు హనుమాన్ జయంతి. ఈ రోజున ఈ కథను ఎవరైతే వింటారో వారికి 1000 జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ కథను పూర్తిగా వినండి. సూర్యభగవానుడి వరంతో బంగారంతో కట్టబడిన సుమేర పర్వతంపై కేసరి అనే వ్యక్తి తపస్సు చేస్తున్నాడు. అతనికి అంజన అనే భార్య ఉంది. ఆమె ఒకనాడు శుచి స్నానం చేసి వస్త్రాభరణాలు ధరించి కూర్చొని ఉండగా వాయుదేవుడు అంజనాదేవి కర్ణరంధ్రాలలోకి ప్రవేశించి వెళుతున్న సమయంలో ఒక మాట చెప్పాడు. నీకు సూర్య సమానుడు, అగ్నిలాంటి తేజస్వి, వజ్రతేజోమయుడు, వేద వేదాంగాలు మర్మం తెలిసినవాడు, మహాబలవంతుడైన పుత్రుడు జన్మిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఆంజనేయ స్వామి అంజనాదేవి గర్భం ద్వారా రుద్రాక్ష సంభూతుడై జన్మించాడు. రామావతారం వచ్చే సమయం అంతటికి బ్రహ్మదేవుడు దేవతలందరినీ పిలిచి రామావతారానికి మీరందరూ వానరులు, ఎలుగుబంటులుగా అవతరించి భూలోకంలో అవతరించి శ్రీరాముడికి సైన్యం రూపంలో సహకరించాలి అని ఆదేశించాడు. అప్పుడు దేవతలు అందరూ తమ తమ అంశాలై భూలోకంలో అవతరించారు. అప్పుడు వాయుదేవుడి అంశగా రుద్రావతారుడై మహావీరుడై ఆంజనేయ స్వామి అవతరించాడు. ఇతడిని తండ్రి వానరరాజు అయిన కేసరి, తల్లి అంజనాదేవి. అందువలన ఆంజనేయుడు అని, కేసరి తనయుడు అని, అంజనీపుత్రుడు అని అంటారు. ఆంజనేయుడు సూర్యోదయానికి 2 జాముల ముందుగా జన్మించాడు. పుట్టగానే ఆకలి వేసిందట. తినడానికి పండ్లు తీసుకురావడానికి అంజనాదేవి పర్వత గుహ నుంచి బయటికి వచ్చిందట. ఇక ఆంజనేయుడు తినడానికి ఏమీ లేదు అని చెప్పి అనుకుంటున్న సమయంలో అప్పుడే తెల్లవారుతుంది. సూర్యోదయం కావడంతో సూర్యుడు ఎర్రగా మెరుస్తూ ఆకాశంలో కనిపించాడు. ఆ గుండ్రటి ఆకారంతో కనిపించగా ఆంజనేయుడు ఇదేదో పండులాగా ఉంది, దీనిని తిని నా ఆకలి తీర్చుకుందాం అనుకొని పడుకొని ఉన్న ఆంజనేయుడు వెంటనే అక్కడి నుంచి లేచి ఆకాశం వైపుగా వేగంగా ఎగిరాడు. ఆ రోజు సూర్యగ్రహణం. గ్రహణ సమయం అవడంతో రాహువు సూర్యుడిని మింగడానికి వెళుతున్నాడు. అతనికంటే ముందే హనుమంతుడు వెళ్ళి ఆ సూర్యుడిని పట్టుకున్నాడు. గ్రహణ సమయంలో సూర్యుడిని మింగడానికి దేవతలు నాకు అనుమతి ఇచ్చారు. వీడెవడో మరొక రాహువులా ఉన్నాడు అని ఆ రాహువు ఆంజనేయ స్వామిని చూసి భయపడి స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడితో మొరపెట్టుకున్నాడు. రాహువు మాటలు విన్న ఇంద్రుడు ఇది అసాధ్యం, రాహువు అధికారం మరొకరికి లేదు అని వెంటనే ఇంద్రుడు ఐరావతం ఎక్కి వజ్రాయుధంతో బయలుదేరాడు. బాలమారుతి సూర్యుడిని నోట్లో పెట్టుకున్నాడు. ఇంద్రుడు వెంటనే తన వజ్రాయుధాన్ని ఆంజనేయుడి ముఖం మీదకి విసిరాడు. అది ఆంజనేయుడి దవడకు గట్టిగా తగిలింది. వెంటనే సూర్యుడు బయటికి వచ్చాడు. ఆంజనేయుడి దవడ భాగం ఇరిగింది. హనువు అంటే దవడ భాగం. హనువు విరగడంతో ఆంజనేయుడు హనుమంతుడు అయ్యాడు అని పురాణ వచనం. ఇంద్రుడి వజ్రాయుధం దెబ్బ వలన ఆంజనేయుడు స్పృహ తప్పి నేల మీద పడ్డాడు. అది చూసిన వాయుదేవుడికి ఆగ్రహం పొంది వెంటనే వెళ్ళి హనుమంతుడిని తన ఒడిలోకి తీసుకొని తన సంచారాన్ని నిలిపివేశాడు. విశ్వంలో వాయువు స్తంభించింది. లోకాలన్నీ తల్లకిందులయ్యాయి. దేవతలంతా బ్రహ్మదేవుడికి మొరపెట్టుకోగా వెంటనే బ్రహ్మదేవుడు ఆంజనేయుడి దగ్గరకు వెళ్ళి తన చేతితో ఆంజనేయుడిని స్పృశించగా ఆంజనేయుడు చైతన్యవంతుడు అయ్యాడు. పితామహుడు అయిన బ్రహ్మదేవుడు వాయుదేవా, నీ పుత్రుడు శత్రువులకు అతి భయంకరుడుగా ఉంటాడు. యుద్ధంలో ఇతడిని ఓడించే శక్తి ఎవరికీ ఉండదు. ఎవరూ ఇతడిని గెలవలేరు. రామరావణ యుద్ధంలో ఇతడు తన పరాక్రమాన్ని ప్రదర్శించి శ్రీరాముడి అనుగ్రహాన్ని పాత్రుడు అవుతాడు. రామావతారంలో ఈ వీరుడిగా మహా రామదూతగా పేరు పొందుతాడు అని వరాన్ని ఇస్తాడు. దేవతలు తమ తమ ఆయుధాలను, శక్తులను ఆంజనేయ స్వామికి వరంగా ఇస్తారు. ఇంద్రుడు తన వజ్రాయుధం కూడా ఆంజనేయుడిని ఏమీ చేయలేదని, ఆంజనేయ శరీరం వజ్రకాయమని చెప్తాడు. సూర్యుడు తన శతాంశ తేజస్సును ప్రసాదించి వేదశాస్త్రాలలో విశేషమైన మర్మజ్ఞుడు అవుతాడు అని ఆశీర్వదిస్తాడు. జలం చేత అతనికి ఎలాంటి భయం ఉండదని వరుణుడు అభయమిచ్చాడు. సాక్షాత్తు యముడు తమ యమదండకానికి ఇతడు చేజిక్కడని అనుజ్ఞనిస్తాడు. కుబేరుడు శత్రువులను మర్దించగల గదను ఇచ్చాడు. శంకరుడు ఇతడు యోధుడు అయి విజయం పరంపరను సంపాదించగలడని వరం ఇచ్చాడు. విశ్వకర్మ మంత్రాలు, తంత్రాలు.
దుర్భేద్యమైన అస్త్రాలు శస్త్రాలు ఏవి కూడా ఆంజనేయుడికి గోరంత చెడును కూడా చేయలేవు అని వరాన్ని ఇస్తాడు. లోకానికి మేలు చేసే హనుమంతుడు చిరకాలం చిరంజీవిగా వర్ధిల్లుతాడు అని దేవతలు వరాన్ని ఇచ్చి వెళ్ళిపోతారు. అతులిత బలధాముడు అయిన కేసరి అంజనీదేవి దంపతుల పుత్రుడు ఆంజనేయుడు వాయుదేవుని గారాల బిడ్డ. శ్రీరామదూత ఆంజనేయ స్వామికి సాటి ఎవరూ లేరు. సేవాభావానికి నిలువెత్తు రూపం హనుమంతుడు. ఏదైనా పనిని తలపెట్టినా లేదా తలపెట్టిన పని పూర్తి చేయాలి అని అన్నా ఆంజనేయుడి ఆదర్శంగా నిలుస్తాడు. హనుమంతుడు ఎంతో గొప్పవాడు అనడానికి కారణం ఆయన బ్రహ్మచర్య దీక్ష అని చాలామంది చెబుతారు. కానీ హనుమంతుడికి వివాహం జరిగింది అని కొంతమంది అనుకుంటారు. అసలు హనుమంతుడికి వివాహం జరిగిందా, పుత్రుడు ఉన్నాడా లేదా అనే విషయాన్ని తెలుసుకుందాం. హనుమంతుడి గురువు సూర్యభగవానుడు అని అందరికీ తెలిసిన విషయమే. కానీ సూర్యుడితో పాటు ఆకాశంలో తిరుగుతూ సూర్యుడి దగ్గర వేదాలన్నీ నేర్చుకున్నాడు హనుమంతుడు.
నవవ్యాకరణాలుగా
పిలువబడే వ్యాకరణాలను కూడా నేర్చుకోవాలని అనుకున్నాడు. అయితే పెళ్లి అయిన వారికి మాత్రమే వీటన్నింటినీ నేర్చుకునే అర్హత ఉంటుందట. మరి హనుమంతుడు జీవితాంతం బ్రహ్మచారిగా ఉండాలని దీక్ష పూని ఉన్నాడు కదా, ఎలా అని త్రిమూర్తులు సూర్యభగవానుడి దగ్గరకు వెళ్ళారు. అప్పుడు సూర్యుడు తమ వర్చస్సు నుంచి ఒక పుత్రికను సృష్టించాడు. వర్చస్సు నుంచి వచ్చింది కనుక ఆమెకు సువర్చల అని పేరు పెట్టాడు. నా వర్చస్సు నుంచి ఏర్పడిన ఈ కుమార్తెను నీవు తప్ప మరెవరూ వివాహం చేసుకోలేరు హనుమ అని చెప్పగా హనుమంతుడు వివాహానికి ఒప్పుకోడు. బ్రహ్మచారిగా ఉండాలి అన్న తన కోరిక వివాహం చేసుకుంటే ఆటంకం కలుగుతుందని అందువల్ల వివాహం చేసుకోను అని అంటాడు. అప్పుడు సూర్యుడు గురుదక్షిణగా అయినా సరే సువర్చలను వివాహం చేసుకోమని అంటాడు. ఇక చివరికి హనుమంతుడు ఒప్పుకోకపోవడంతో సూర్యుడు నీవు పెళ్లి చేసుకున్నా కూడా బ్రహ్మచారిగానే పిలువబడతావు, ఆ వరాన్ని నేను నీకు ఇస్తాను అంటాడు. ఈ పెళ్లి లోక కళ్యాణానికి మేలు చేస్తుంది, గృహస్థుడివిగా ఉండిపోవాలని కాదు అని పెళ్లి చేసుకుంటే నీవు నవవ్యాకరణాలను కూడా ఆ విద్యను నీవు అభ్యసించవచ్చు, లోక కళ్యాణం జరుగుతుంది అని చెప్పడంతో హనుమంతుడు సువర్చలాదేవిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి కాగానే సువర్చలాదేవి మారు మాట్లాడకుండా తపస్సుకు వెళ్ళిపోతుంది.
నిజంగా మహాసాధ్వి కాబట్టే వివాహం అయిన మరుక్షణమే తపస్సుకు వెళ్ళిపోతుంది. ఆ తరువాత ఆమె మళ్ళీ కనిపించదు. ఇక హనుమంతుడు విద్యను అభ్యసించి సకల శాస్త్రాలను నేర్చుకుంటాడు. దీని గురించి మహాపరాశర మహర్షి రాసిన పరాశర సంపుటలో రాయబడి ఉంది. హనుమంతుడి వివాహం గురించి రామాయణంలో మరొక కథ ఉంది. ఆంజనేయుడు సీతాదేవి ఎక్కడ ఉందా అని తెలుసుకుని శ్రీరాముడికి తెలియజేస్తాడు. రావణుడి చెరలో సీతమ్మ ఉందని తెలిపి లంక చేరుకునేందుకు సముద్రం మీద వారధి నిర్మించే సమయంలో వానరులు సముద్రంలో రాళ్లను వేస్తుంటారు. కానీ రాత్రి వేసిన రాళ్ళు తెల్లవారేసరికి కనిపించకుండా ఉంటాయి. ఈ విషయాన్ని హనుమంతుడికి తెలియజేస్తారు. రాళ్ళు మాయం కావడాన్ని గురించి తెలుసుకునేందుకు హనుమంతుడు బయలుదేరుతాడు. అలా సముద్రంలో చుట్టూ చూస్తుండగా హనుమంతుడికి సాగర కన్యల గుంపు కనిపిస్తుంది. వారు అందరూ రాళ్లను సేకరిస్తున్నారు. వారిలో ఒక సాగర కన్య బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. ఆమె చేసే పని ఆపేందుకు ఆంజనేయుడు చేసే పనులు అన్నీ వ్యర్థమైపోతాయి. ఆ సమయంలో సాగరకన్య ఆంజనేయుని చూసి మోహిస్తుంది. ఆమె హనుమంతుడి దగ్గరకు చేరుకుంటుంది. అప్పుడు హనుమంతుడు ఎందుకు రాళ్లను మాయం చేస్తున్నారు అని అడుగుతాడు. దానికి సాగరకన్య నేను రావణుడి కుమార్తెను, ఆయన ఆజ్ఞ మేరకు వారధి నిర్మాణాన్ని అడ్డుకుంటున్నాను అని చెబుతుంది. కానీ వారు రావణుడిపై ఎందుకు యుద్ధం చేయాలి అని అనుకుంటున్నారో ఆ విషయాన్ని వివరించేసరికి సాగరకన్య మనసు మారి ఇలా అంటుంది, ఇక మీదట నేను అడ్డుకోను అంటుంది. మత్స్యకన్య ఆంజనేయుడు అక్కడి నుంచి విడిపోయిన హనుమంతుడి తేజస్సుతో ఒక బిడ్డకు జన్మనిస్తుంది ఆ మత్స్యకన్య. ఆ మత్స్యకన్య పేరు సువర్ణ. ఆంజనేయుడి అభిమానాన్ని పొందిన మత్స్యకన్యను అదృష్టానికి శుభంగా సూచకంగా భావిస్తారు. హనుమంతుడికి తెలియకుండానే తనకు ఒక పుత్రుడు ఉన్నాడు అనే విషయం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా ఆంజనేయుడి వివాహం గురించి అలాగే పుత్ర సంతానం గురించి ఎన్నో కథలు ఉన్నాయి. అందులో నేను చెప్పిన ఈ కథ ఒకటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.